జూన్ ఇరవై రెండున తన యాభై ఒకటో పుట్టినరోజును జరుపుకుంటున్న విజయ్, బాలనటుడిగా తన ప్రయాణాన్ని ప్రారంభించి, దళపతి గా ప్రేక్షకుల హృదయాలను దోచుకున్నాడు. ఈ కథనం ఆయన సినీ జీవితం, ఆర్థిక స్థితి గురించి వివరిస్తుంది. జూన్ ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగున చెన్నైలో దర్శకుడు ఎస్. ఏ. చంద్రశేఖర్, గాయని శోభ దంపతులకు జోసెఫ్ విజయ్ జన్మించారు. అభిమానులు ఆయనకు దళపతి బిరుదు ఇవ్వగా, విజయ దళపతిగా మారాడు స్టార్ హీరో. ఈరోజు విజయ్ తన యాభై ఒకటో పుట్టినరోజును జరుపుకుంటున్నారు. సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు సహా చాలామంది ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తండ్రి చంద్రశేఖర్ దర్శకత్వంలో బాలనటుడిగా సినీ ప్రయాణం ప్రారంభించిన విజయ్, సినిమాలే తన భవిష్యత్తు అని అప్పుడే నిర్ణయించుకున్నాడు. నటనపై ఉన్న మక్కువ కారణంగా విజయ్ కాలేజీ చదువును కూడా మధ్యలోనే మానేశాడు. విజయ్ తన తండ్రి చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన నలయ్య తిరుప్ చిత్రంతో హీరోగా అరంగేట్రం చేశాడు. ఈ సినిమాకు అతని తల్లి శోభ స్క్రీన్ ప్లే రాశారు. ఆ టైటిల్ ఆధారంగా విజయ్ ఇప్పుడు ఉన్న ఎత్తులకు చేరుకుంటాడని ఎవరూ ఊహించి ఉండరు. విజయ్ తొలినాళ్ల సినిమా అభివృద్ధికి అతని తండ్రి ఎస్. ఏ సి కారణమని ఎవరూ కాదనలేరు. తన మొదటి సినిమాతోనే మంచి ఆదరణ లభించకపోవడంతో విజయ్ జనాలకు పరిచయం చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రశేఖర్. విజయకాంత్తో కలిసి సెంధురపాండి అనే చిత్రానికి దర్శకత్వం వహించాడు. ఆ సినిమా ద్వారా విజయ్ గ్రామాల్లోకి కూడా చొచ్చుకుపోయాడు. రెండో సినిమాతోనే తమిళ ప్రేక్షకుల ఆదరణ పొందాడు. పెళ్లి తరువాత వరుసగా హిట్లు కొట్టిన విజయ్ నాలుగు ఫైట్లు, ఐదు పాటల ఫార్ములాలో రెగ్యులర్ హీరోగా ఉన్న విజయ్ను దర్శకుడు విక్రమన్ స్టార్ హీరోను చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన పూవే ఉనక్కగా చిత్రంతో విజయ్లోని టాలెంట్ను బయటకు తీశారు విక్రమన్. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బాసిల్ దర్శకత్వం వహించి సంగిలి మురుగన్ నిర్మించిన కాదలుక్కు ఆది చిత్రంతో విజయ్ తమిళంలో స్టార్ హీరోగా గుర్తింపు పొందారు. అంతేకాదు భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా స్టార్ట్ అయింది. విజయ్ సినిమా రంగంలో ఎదుగుతున్న సమయంలోనే పెళ్లి కూడా జరిగింది. ఎప్పటినుంచో ఆయన ప్రేమిస్తున్న స్నేహితురాలు సంగీతను తన కుటుంబ సభ్యుల అనుమతితో ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన వివాహం చేసుకున్నాడు. వారి వివాహం తర్వాత సంగీత కూడా విజయ్కు సొంత కాస్ట్యూమ్ డిజైనర్ అయింది. తన భార్య వచ్చిన తర్వాత విజయ్ ఖుషి, ఫ్రెండ్స్, యూత్, ప్రియమానవలే వంటి బ్లాక్బస్టర్ హిట్ సినిమాలు చేశారు. గిల్లి సినిమాతో తిరుగులేని స్టార్గా మారిన విజయ్ రెండువేల ఐదులో వచ్చిన గిల్లి సినిమా విజయ్ని తిరుగులేని స్టార్ను చేసింది. ఈ సినిమాతో ఆయన క్రేజ్ మరో స్థాయికి వెళ్ళింది. తెలుగులో మహేష్ బాబు హీరోగా వచ్చిన ఒక్కడు సినిమాను తమిళంలో గిల్లి సినిమాగా రీమేక్ చేశారు. ఈ సినిమాతో తమిళనాట విజయ్ క్రేజ్ ఓ రేంజ్లో పెరగడంతో పాటు చిన్న పిల్లలు కూడా విజయ్ అభిమానులుగా మారడం ప్రారంభించారు. గిల్లి విజయ్ స్క్రీన్ చరిత్రను మార్చేసింది.
విజయ్ను స్టార్ హీరోల సరసన నిలబెట్టిన సినిమా ఇదే. తమిళనాట రజినీకాంత్ తరువాత వంద కోట్లు వసూలు చేసిన తమిళ హీరో విజయ్. అంతేకాదు ఇతర హీరోల అభిమానుల చేత కూడా శభాష్ అనిపించుకున్న హీరో విజయ్. అంతేకాదు ఎవరు చేయలేని సాహసాలు విజయ్ ఎన్నో చేశారు. ఇక తమిళనాట హీరోలు పాటలు పాడే ట్రెండ్ కూడా విజయ్ తోనే స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇప్పటి వరకు I am ready in Leo, whistle in court వంటి ఎన్నో పాటలు ఆయన పాడారు. ఇక విజయ్ చివరి సినిమా రెండువేల ఇరవై ఆరున పొంగల్ సందర్భంగా విడుదల కానుంది. తన రాజకీయ ప్రవేశం తర్వాత ఇకపై సినిమాల్లో నటించనని ప్రకటించారు దళపతి. కాదలుక్కు ఆరతి, తిరుపాచి సినిమాలకు విజయ్ రెండుసార్లు తమిళనాడు ప్రభుత్వ అవార్డును అందుకున్నారు. ఇలా అభిమానుల హృదయాలను గెలుచుకున్న విజయ్ ఇప్పుడు ఒక్కో సినిమాకు రెండు వందలు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా తమిళ సినిమాలో అత్యంత ధనవంతుడైన నటుడు విజయ్. ఇటీవల ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రచురించిన జాబితా ప్రకారం విజయ్ ఆస్తుల విలువ నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు. రజినీకాంత్, కమల్ హాసన్, అజిత్ కుమార్ వంటి నటులు విజయ్ కంటే చాలా ఎక్కువ ఆస్తులను కలిగి ఉండటం గమనార్హం. విజయ్ ఇప్పుడు సినిమాల నుండి విరామం తీసుకుని పూర్తి సమయం రాజకీయ రంగంలోకి ప్రవేశించాడు. అతని చివరి చిత్రం జననాయగన్. ఈ చిత్రం జనవరి తొమ్మిది రెండువేల ఇరవై ఆరున పొంగల్ సందర్భంగా విడుదల కానుంది. తన రాజకీయ ప్రవేశం తర్వాత ఇకపై సినిమాల్లో నటించనని దళపతి విజయ్ ప్రకటించిన తర్వాత చివరి సినిమాగా పొలిటికల్ బాక్ గ్రౌండ్తో జననాయకన్ సినిమాను చేస్తున్నాడు విజయ్. గత కొన్ని సంవత్సరాలుగా విజయ్ రాజకీయ ప్రవేశం గురించి వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. కాని ఆ విషయాన్ని విజయ్ ఎప్పుడు పట్టించుకోలేదు. కాని గ్రౌండ్ వర్క్ మాత్రం చేస్తూ వచ్చాడు. గతంలో తన తండ్రి ఓ పార్టీని రిజిస్ట్రేషన్ చేయిస్తే దానికి తనకు ఏ సంబంధం లేదని ప్రకటించారు విజయ్. తరువాత కొంతకాలానికి విజయ్ చిన్నగా తన పొలిటికల్ ఎంట్రీ గురించి హింట్ ఇస్తూ వచ్చారు. ఆ తరువాత అందరికి షాక్ ఇస్తూ సొంత పార్టీని ప్రకటించారు. ఇక సినిమాలు చేయనని కూడా విజయ్ ప్రకటించారు. ఇక విజయ్ చివరి సినిమాగా రాబోతున్న జననాయకన్ సినిమాను హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తుండగా, జననాయకన్ సినిమాలో విజయ్, పూజా హెగ్డే, బాబీ డియోల్, వరలక్ష్మి శరత్ కుమార్, బాబా భాస్కర్, గౌతమ్ మీనన్, నరైన్, ప్రకాష్ రాజ్ ఇలా స్టార్ కాస్ట్ ఎంతో మంది నటిస్తున్నారు. కెవిఎన్ ప్రొడక్షన్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. దాదాపు మూడు వందలు కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రం విజయ్ చివరి చిత్రం కాబట్టి అభిమానులలో చాలా అంచనాలు ఉన్నాయి. విజయ్ ఈ చిత్రాన్ని తన రాజకీయ వేదికగా ఉపయోగించుకుంటారని భావిస్తున్నారు. విజయ్ తన సినీ ప్రయాణంలో అనేక విజయాలు సాధించాడు. తన అభిమానుల ప్రేమ, అతని కృషి ఫలితంగా ఆయన ఈ స్థాయికి ఎదిగాడు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆశిద్దాం.